Friends, welcome to Jayanthi Telugu vlogs. నేను మీ జయంతి. ఈరోజు a day in my life చేస్తున్నాను. ముందైతే లేవంగానే నీట్గా తుడిచేసుకొని ముగ్గు అయితే పెట్టేసుకున్నాను. ఆలోపే రైస్ కూడా కడిగి పెట్టి సొరకాయ వేసి పప్పు పెట్టేశాను. అవి అయ్యేలోపు గిన్నెలు అయితే కడిగేసుకుంటున్నాను. ప్లీజ్ కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. గిన్నెలు కడిగే లోపు అయితే రైస్ అయితే ఉడికిపోయింది, పప్పు కూడా విజిల్స్ వచ్చేసాయి. నేను ఏ పని చేస్తున్నా నాకు సాంగ్స్ వినాలనిపిస్తుంది, అందుకే ఖచ్చితంగా సాంగ్స్ పెట్టుకుంటాను. ఈలోగా కుక్కర్లో నుంచి గాలి నార్మల్గా వెళ్ళిపోయింది. కుక్కర్ మూత తీసేసి మెత్తగా మ్యాష్ చేసుకున్నాను. టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకొని ఇప్పుడు పోపు వేసుకుంటున్నాను. పోపు గిన్నెలో కొంచెం ఆయిల్ వేసుకొని సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, తెల్లవాయలు, కొంచెం పోపు దినుసులు వేసుకొని పప్పులో వేసేసుకున్నాను. అంతే, పప్పు అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు బ్రేక్ఫాస్ట్ చేసేసాను. తర్వాత బట్టలు ఉంటే ఉతికేసుకుంటున్నాను. బట్టలు అయితే ఉతకడం అయిపోయింది. ఇప్పుడు 2 సార్లు దేవేసుకున్నాను. ఇవి నీళ్ళు వచ్చిన తర్వాత నీట్గా ఆరేసుకొని లంచ్ అయిపోయిన తర్వాత నుంచి మళ్ళీ డైలీ వ్లాగ్ కంటిన్యూ చేస్తాను. స్నాక్స్ చేద్దామని 2 కప్పులు మైదా తీసుకున్నాను. హాఫ్ కప్ సూజీ రవ్వ, 2-3 ఇలాచీ వేసుకొని మిక్సీ పట్టేశాను సూజీ రవ్వని. ఇప్పుడు ఆ పిండిలో సగం పక్కన పెట్టేశాను. మిగిలిన సగము ఇప్పుడు తడిపేసుకొని చిన్న చిన్న రౌండ్ బాల్స్ లాగా చేస్తున్నాను. చూపిస్తున్నాను చూడండి, అంత చిన్న చిన్న బాల్స్ లాగా చేసి పక్కన పెట్టేసుకున్నాను. మొత్తం ఇలాగే చేసుకున్నాను, చిన్న చిన్న బాల్స్ లాగా. ఇప్పుడు గవ్వ షేప్ రావటానికి స్ట్రైనర్ తోటి ఇలా అనాలి. అదే పకోడీలు తీసుకునే వాటితోటి కొంచెం ఇలా అంటే వచ్చేస్తుంది. మీ దగ్గర గవ్వల పీట ఉంటే గవ్వల పీటతోటి అయినా చేసుకోవచ్చు. ఇలాగే అన్నీ చేసేసుకున్నాను. ఇప్పుడైతే డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకుందాము. స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ మీడియం హీట్ అయిన తర్వాత ఒక్కొక్క గవన్ని వేసుకోండి నిదానంగా.
ఇవి వేగటానికి కొంచెం టైమే ఎక్కువ పడుతుంది. దీన్ని డీటెయిల్ వీడియో త్వరలోనే అప్లోడ్ చేస్తాను. అవి కాగేలోపు పాకం పూరీలు చేద్దామని మిగతా సుగం పిండి కూడా తడిపి పెట్టాను. గవ్వలు అయితే రెడీ అయినాయి కదా. ఇప్పుడు పాకం చేసుకోవటానికి ఎంతైతే పిండి తీసుకున్నామో దాంట్లో సగం కంటే కొంచెం తక్కువ వేసుకోవాలి బెల్లము. లైట్గా తీగ పాకం వచ్చిన తర్వాత వేయించి పెట్టుకున్న గవ్వలు వేసుకొని కలుపుకోండి. అంతే, బెల్లం గవ్వలు అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు పాకం పూరీలు చేసుకుందాము. పాకం కోసం అయితే షుగర్ వేసుకొని పాకం చేసుకున్నాను. పూరీలు కూడా చిన్న చిన్న పూరీలు చేసుకొని పాకంలో ముంచి తీసాను. అవన్నీ చేసిన తర్వాత వచ్చాయి ఆ గిన్నెలు, అవన్నీ కడుక్కున్నాను. ప్లీజ్ కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఒక లైక్ ఇవ్వండి ఈ వీడియో అయిపోయేలోపు. గిన్నెలన్నీ కడిగేసుకున్న తర్వాత కిచెన్ మొత్తం సర్దేసుకుంటున్నాను. చాలా రోజులైంది, 10 రోజులు అవుతుంది కదా, అందుకని నీట్గా సర్దేసుకుంటున్నాను. దుమ్మంతా మొహం మీద పడుతుందని చున్నీ అలా కట్టేసుకున్నాను. నీట్గా అయితే పెట్టేసుకున్నాను కిచెన్ మొత్తం. తర్వాత కూరగాయలు కూడా ఎక్కడ ఉండేటివి అక్కడ పెట్టేసుకొని, దుమ్ము వచ్చింది కదా అందుకని బండలు తుడిచేసుకుంటున్నాను. సర్దిన తర్వాత చాలా దుమ్ము వచ్చింది, అందుకని నీట్గా 2 సార్లు తుడిచేసుకున్నాను. ఇప్పుడు తుడుచుకోవాలని ఉదయం తుడవలేదు. అది అయిపోయిన తర్వాత నీట్గా కౌంటర్ టాప్ కూడా తుడిచేసుకున్నాను. గ్యాస్ కూడా నీట్గా తుడిచేసుకొని డిన్నర్ కోసం చపాతీ చేద్దాం అనుకున్నాను. అందుకని పిండి జల్లించుకొని మెత్తగా పిండిని అయితే రౌండ్ లాగా చేసుకోవాలని వాటర్ వేసుకొని కలుపుతున్నాను. చూసారా ఎంత బాగా వచ్చిందో, చాలా సాఫ్ట్గా చేసుకుంటాను నేనైతే. మళ్ళీ ఒత్తేటప్పుడు గట్టిగా ఉంటుంది కదా, అందుకని కొంచెం మెత్తగా తడుపుకున్నాను. అదైతే తీసి పక్కన పెట్టేసుకున్నాను. కర్రీ కోసం సొరకాయ చేద్దాం అనుకున్నాను కుక్కర్లో. అది కూడా కుక్కర్ తీసుకొని కొంచెం ఆయిల్ వేసుకొని పోపు దినుసులు వేసుకోవాలి. తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చి వేసుకొని కొంచెం ట్రాన్స్పరెంట్గా అయ్యేలాగా ఫ్రై చేసుకోవాలి. అవి ట్రాన్స్పరెంట్గా అయిన తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న టమాటా వేసుకొని మెత్తగా అయ్యేలాగా ఫ్రై చేసుకోవాలి.
అవి ఫ్రై అయిన తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న సొరకాయ అయితే వేసుకున్నాను. చాలా టేస్టీగా వచ్చింది, అస్సలు నమ్మరు మీరు, ఎంత బాగా వచ్చిందంటే అంత బాగా వచ్చింది. అవి ఫ్రై అయిన తర్వాత పావు టీ స్పూన్ పసుపు, టేస్ట్కి సరిపడా కారము, సాల్ట్ వేసుకొని కారం పచ్చివాసన పోయేంత వరకు మగ్గనివ్వండి. కారం పచ్చివాసన పోయిన తర్వాత కొంచెం వాటర్ వేసుకొని కుక్కర్ మూత పెట్టి 2 విజిల్స్ వస్తే సరిపోతుంది హై ఫ్లేమ్ మీద. ఇక్కడ చూసారా, సొరకాయ కర్రీ అయితే రెడీ అయిపోయింది. మళ్ళీ స్టవ్ వెలిగించుకొని ఇప్పుడు కొంచెం ధనియాల పొడి, కొంచెం వేరుశనక్కాయలు పప్పులు ఉంటాయి కదా, అవి వేయించుకొని పొడి చేసుకున్నాను. ఇది వేసుకోవడం వల్ల కర్రీ చిక్కగా వస్తుంది, టేస్టీగా కూడా ఉంటుంది. ఇక అంతే, స్టవ్ ఆఫ్ చేసుకున్నాను. కర్రీ అయితే రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు చపాతీలు అయితే ఒత్తుకుందాము. చపాతీలు చేసుకొని ఇంకా కాల్ చేసుకుంటున్నాను. కొన్నిటికి ఆయిల్ రాసాను, కొన్నిటికి ఆయిల్ రాయలేదు. నేను నార్మల్గా చేసే చపాతీ ఇలాగే ఉంటుంది. తర్వాత రాజస్థాన్కి వచ్చాక ఇక్కడ అందరూ చేయడం చూసి నేను కూడా చేశాను ఇలాగే. లైట్గా కాలిన తర్వాత తీసి స్టవ్ పైన పెట్టేస్తే చాలా బాగా పొంగుతుంది. ఆయిల్ కూడా ఏం అవసరం లేదు. ఇంకంతే, డిన్నర్ అయితే రెడీ అయిపోయింది. మేము కూడా తినేసి పడుకున్నాము. ఇంకా ఈ వ్లాగ్ని అయితే ఇక్కడితోటి ఎండ్ చేస్తున్నాను. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ చాలా చాలా thanks. Thank you for watching. Bye bye.